నమస్తే, welcome to Hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం ఫార్ములా ఈ కార్ రేస్ అయితే కొంత కాకరేపుతుంది. మరోవైపు ఇప్పటికే ktr హైకోర్టులో షాక్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు సుప్రీంకోర్టు తలుపు తట్టారు. ఇవాళ తాజాగా సుప్రీంకోర్టులో కూడా విత్డ్రా చేసుకునే లాంటి పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి, క్వాష్ పిటిషన్. ఈ నేపథ్యంలో అసలు ఎందుకు ktr యూటర్న్ తీసుకున్నారు, ఎందుకు విత్డ్రా చేశారు, సుప్రీంకోర్టులో ఏం జరిగింది, కులంకుశంగా చర్చిద్దాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులుగా ఉన్నటువంటి జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే జకీర్ గారు.
నమస్తే రాజేష్.
సార్, ktr కేసు గత కొంతకాలంగా తెలంగాణ రాజకీయాల్లో సీరియస్ చర్చను రాజేస్తోంది.
ఎస్ ఎస్
ఆయన కూడా అరెస్ట్ కావాలనే కోరుకునే దిశగానే కొంత అడుగులు పడుతున్నట్టు కనిపిస్తుంది. సో ఆయన హైకోర్టులో క్వాష్ పిటిషన్ కొట్టేసిన తర్వాత సుప్రీంకి వెళ్ళాడు. సుప్రీంలో ఆ రోజు లిస్ట్ అవ్వలేదు. మరోవైపు లిస్ట్ అయిన తర్వాత ఇవాళేమో యూటర్న్ తీసుకొని కొంత విత్డ్రా చేసుకునే పరిస్థితులు వచ్చాయి. అసలు ఏంటి సార్, ఎందుకు ktr యూటర్న్ తీసుకున్నాడు అంటే?
ఇప్పుడు యాక్చువల్గా తెలంగాణ హైకోర్టులో అంటే హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినప్పుడే అందులో చాలా స్పష్టంగా హైకోర్టు చెప్పింది ఏంటంటే ఈ కేసులో ప్రైమాఫసి ఉందని చెప్పింది.
అవును.
Okay, so based on that quash పిటిషన్ని కొట్టేసింది. నిజానికి ktr, BRS working president KTR ఈ కేసులో ఫార్ములా ఈ రేస్ కేసులో A1గా ఉన్న ktr నిజానికి సుప్రీంకోర్టుకు వెళ్లకుండా ఉండవలసింది. అట్లా ఉంటే క్రెడిబిలిటీ ఉండేది. ఇప్పుడు ఏం జరిగింది, ఆయన హైకోర్టు ఎప్పుడైతే క్వాష్ పిటిషన్ కొట్టివేసిందో ఆయన ఏం చేశాడు, సుప్రీంకోర్టులో వేశాడు.
అవును.
అయితే సుప్రీంకోర్టులో వీళ్ళు క్వాష్ పిటిషన్ వేసే అవకాశం ఉందని తెలిసి తెలంగాణ గవర్నమెంట్ ముందుగానే కేవేట్ పిటిషన్ వేసింది.
అవును.
అంటే ఆ క్వాష్ పిటిషన్ కనుక వాళ్ళు వేస్తే విచారణ జరపడానికి ముందు మా వాదనలు కూడా వినాలి అని తెలంగాణ ప్రభుత్వం అప్పీల్ చేసింది.
అవును. అవును.
సో దాంతో ఇవాళ లిస్ట్ అయింది, చర్చ జరిగింది. దాంట్లో సరే senior advocate Mukul Rohatgi Telangana government తరఫున ఆర్గ్యూ చేశారు. అట్లాగే వాళ్ళ తరఫున సుందరం ఆర్ సిద్ధార్థ దవే ఆయన ktr తరఫున చేశారు, వాళ్ళ లీగల్ టీం.
సిద్ధార్థ్ దవే.
బట్ ఇక్కడ ఏం జరిగిందంటే ఎప్పుడైతే సుప్రీంకోర్టు దీన్ని ఈ పిటిషన్ని రిజెక్ట్ చేస్తుంది అనే వీళ్ళకి ఎప్పుడైతే ఒక కంక్లూజన్కి వచ్చారో వీళ్ళు మేము కేసు విత్డ్రా చేసుకుంటున్నామని చెప్పేశారు. ఎవరు? KTR legal team. So దాంతో ఏమైందంటే ఇప్పుడు ఒకటి మామూలుగానే హైకోర్టులో పరువు పోయింది, ఇప్పుడు సుప్రీంకోర్టు దాకా కూడా పోయి పరువు పోగొట్టుకున్నట్టుగా ktr పరిస్థితి తయారైంది. ఇప్పుడు ktr ఈ కేసులో దోషియా నిర్దోషియా లేకపోతే ఆయన రోల్ ఏమిటి అన్నది తేల్చవలసింది కోర్టు. అయితే కోర్టుకు ముందు జరగవలసింది ఏమిటి అంటే విచారణ తతంగం, అంటే ఈ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్.
అవును.
ఇప్పుడు KTRని ఏసీబీ వాళ్ళు పిలిచారు, దాదాపు 6-7 అవర్స్ ఆయనను ఇంట్రాగేట్ చేశారు, అంటే క్వశ్చన్ అడిగారు, ఆయన ఏదో చెప్పాడు. సరే లోపల ఏం జరిగింది మనకెవరికి తెలియదు. ktr బయటకు వచ్చి మాట్లాడాడు. అంటే ఆయన ఏం చేయదలుచుకోండి అంటే అసలు ఈ కేసే తప్పు, నా మీద పెట్టిన కేసు తప్పు, కనుక ఈ కేసును కొట్టివేయాలని ఆయన మొదటి నుంచి ఈ ఈ మొండి వాదనతో వెళ్తున్నాడు.
అదే వాదన.
ఫస్ట్ ఎవరైనా సరే అక్యూజ్డ్ Whoever KTR or other leader or any person, వాళ్ళు చేయవలసిన పని ఏంటంటే ముందు విచారణ ఎదుర్కోవాలి. ఆ విచారణలో నిజానికి మీ దగ్గర దమ్ము ఉంటే, లేదు మీరు నిరపరాధులైతే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, కాగితాలు వగైరా వగైరా what ever proofs అవన్నీ ప్రొడ్యూస్ చేయాలి. దాని ప్రకారం ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఏం తేలుతుందో, ఏం తేలబోతుందో అది కోర్టుకు వెళ్తుంది. సో కోర్టు ఫైనల్గా ఒక జడ్జిమెంట్ ఇస్తుంది.
కానీ సహజంగా ఏసీబీ కేసుల్లో గత కేసులు తీసుకున్నా కూడా ఎక్కడ కూడా క్వాష్ పిటిషన్ ని కోర్టులు అలో చేసినటువంటి దాఖలాలు లేవు. ఎందుకంటే మీరు అన్నట్టుగా విచారణ చేయాలి అనేది కొంత బేసిక్ గా నడుస్తూ ఉంటుంది. కానీ ఇంత తెలిసి కూడా ktr ఎందుకు క్వాష్ పిటిషన్ వేయాల్సి వచ్చింది అంటే
అంటే ఇప్పుడు ktr బాడీ లాంగ్వేజ్ చూడండి, ktr మాట్లాడే పద్ధతి చూడండి, ktr గద్దించే పద్ధతి, లేకుంటే ఎవరి మీదైనా సరే అటాక్ చేసే పద్ధతి మాటలతో, ఇదంతా మనం చూస్తే ఏంటంటే మేమే ఇంకా అధికారంలో ఉన్నాము అనే ఒక మైండ్ సెట్ అనుకోండి, ఒక మైండ్ సెట్, అటువంటి ధోరణి.
ఒక ఫోబియా,
సో దాంతో వాళ్ళు ఏంటంటే మేము హైకోర్టులో అయినా సరే పోతాము, సుప్రీంకోర్టుకు పోతాము, లేదా ఇంకేదో ఇంటర్నేషనల్ కోర్టుకు పోతాము, ఐక్యరాజ్య సమితికి పోతాము అనే స్థాయిలో వాళ్ళు మాట్లాడుతుండడం అనేది అది తెలంగాణ పౌర సమాజానికి నచ్చడం లేదు. ఎందుకంటే వన్స్ కేసు ఇక్కడ ఫార్ములా ఈ రేస్ కేసు ఏంటంటే దీంట్లో చాలా వైలేషన్స్ ఉన్నాయి. ఒకటి గవర్నమెంట్కు సంబంధించిన ఏవైతే అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన ప్రొసీజరల్ వైలేషన్స్ చాలా జరిగాయి. ఆర్బీఐ పర్మిషన్ లేదు, అండ్ తెలంగాణ గవర్నమెంట్ అంటే స్టేట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ క్లియరెన్స్ లేదు, అంటే యాక్సెప్టెన్స్ లేదు, క్యాబినెట్ అప్రూవల్ లేదు.
క్యాబినెట్ అప్రూవల్ లేదు.
సో ఇదంతా ఉన్న కారణంగా ఈ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ సంబంధించిన వాళ్ళు గతంలో మంత్రులుగా కానీ ఇంకొక రకమైన హోదాలో పనిచేసిన వాళ్ళ పైన ఏసీబీ కేసెస్ అంటే యాంటీ కరప్షన్ కేసెస్ వచ్చినప్పుడు గవర్నర్ పర్మిషన్ తప్పనిసరి, ఏది విచారణకు. సో గవర్నర్ దగ్గరికి ఫైల్ పంపారు. గవర్నర్ దాదాపు ఒక నెలకు పైగా నాకు తెలిసి ఏది వాళ్ళు గవర్నర్ మొత్తంగా లీగల్గా ఒపీనియన్స్ అన్ని తీసుకొని finally he gave a acceptance ఇచ్చాడు. సో అది గవర్నమెంట్కి వెళ్ళింది, గవర్నమెంట్ ఇంటర్న్ మళ్ళీ ఏసీబీకి పంపించింది. ఆ తర్వాత ఎంక్వైరీ ప్రాసెస్ నడుస్తుంది. సో ఇప్పుడు ktr మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టే ఇది క్వాష్ చేయాలి అంటే కొట్టిపారాలి. ఈ కేసులో దమ్ము ఉందా లేదా అనేది తేల్చవలసింది either high court or supreme court, whatever మనకున్న కోర్టులు, అంతే తప్ప తనకు తానే. ఇప్పుడు నేను ఒక కేసులో ఫర్ ఎగ్జాంపుల్ ఎక్యూజ్డ్ అండి, నాకు నేనే మీడియా కాన్ఫరెన్స్ పెట్టేసి నేను ఈ ఫార్ములా ఈ రేస్లో నేను ఒక రూపాయి తినలేదు. ఆయన ktr లాంగ్వేజ్ ఏంటంటే అర పైసా తినలేదు, రైట్, అర పైసా తినలేదు. నువ్వు అర పైసా తిననప్పుడు అసలు మీకు భయం ఎందుకు?
కానీ క్విడ్ ప్రోకో జరిగిందని చెప్తుంది ప్రభుత్వం కానీ ఏసీబీ కానీ.
ఇప్పుడు క్విడ్ ప్రోకో అనేది కూడా ఇంకొక యాంగిల్ వచ్చింది బయటికి. అదేంటంటే ఇప్పుడు గ్రీన్ కో అనే సంస్థ ఒకటి, దీంట్లో ట్రైపార్టీ అగ్రిమెంట్ అనేది ఒకటి జరిగింది.
అవును.
అందులో హెచ్ఎండిఏ ఉంది, గవర్నమెంట్ ఉంది, తర్వాత అదే వాళ్ళు ఎవరు ఫార్ములా ఆపరేషన్ సంబంధించి ఒక ఆర్గనైజేషన్ సంస్థ ఉంది.
బిఎఫ్ఓను ఈఎఫ్.
సో వేరియస్ ఉన్నాయి. అయితే ఫస్ట్ టర్ము గ్రీన్కో వాళ్ళు దీంట్లో వచ్చిన తర్వాత వాళ్ళు లాస్ అయ్యారు కాబట్టి సెకండ్ టర్మ్ మేము రామని చెప్పారని చెప్పేసి న్యూస్ వచ్చింది.
అవును అవును.
అయితే గ్రీన్కో సంస్థ ఎప్పుడైతే తప్పుకుందో అప్పుడు ఆ ద్వైపాక్షిక ఒప్పందం అంటాం, అయితే హెచ్ఎండిని ఇన్వాల్వ్ చేశారు. హెచ్ఎండి అనేది గవర్నమెంట్కి సంబంధించిన ఒక ఇన్స్టిట్యూషన్, దాన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఈ 55 కోట్ల రూపాయలను హెచ్ఎండిఏ నుంచి ఆ ఫండ్స్ని త్రూ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ నుంచి వెళ్ళాయి, ఫారిన్కి వెళ్ళాయి. ఈ ఫారిన్కి వెళ్ళిన దాంట్లో ఏం జరిగిందంటే ఫెమా వయలేషన్ జరిగింది. అంటే ఫెమా వయలేషన్ అంటే ఫారిన్ ఎక్స్చేంజ్ సంబంధించిన మెయింటెనెన్స్ ఇది ఉంటుంది. సో ఈ ఫెమా వయలేషన్ అంటే చాలా సీరియస్ ఇష్యూ అండ్ ఈడీ వచ్చింది.
అందుకని ఈడీ కూడా అవును రేపు విచారణ ఉంది.
సో ఈడీ రేపే ఉంది, రేపంటే గురువారమే.
అవును అవును. సో ఇప్పుడు ఈడీ ఏసీబీ కేసులో ఖచ్చితంగా ktr arrest కావాల్సిందా ఇప్పుడు జరుగుతున్నటువంటి సినారియో మొత్తం చూస్తుంటే?
ktr రాజేష్, ktr 100కు 100% అరెస్ట్ అవుతాడని ఈ కేసులో ప్రైమా ఫేసి ఉందని ఎప్పుడైతే హైకోర్టు చెప్పిందో అక్కడి నుంచే మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఆయన ఈ కేసు నుంచి ఏదో రకంగా తప్పించుకోవడానికి, అంతకుముందు చూడండి ktr మాటల్లోనే వైరుధ్యం ఉంది. అంతకుముందు మాట్లాడిందేమో నన్ను అరెస్ట్ చేసినా నేను జైలుకు వెళ్తాను, యోగా చేస్తాను అండ్ ఫిట్గా తయారవుతాను, ఆ తర్వాత పాదయాత్ర చేస్తాను, ప్రజలకు వెళ్తాను అని చెప్పాడు.
పాదయాత్ర చేస్తాను, ఇప్పుడేమో కక్ష సాధింపు అంటున్నాడు,
ఆ తర్వాత చూస్తే కక్ష సాధింపు చర్యలు అంటున్నాడు, ఈ కేసును కొట్టివేయాలని చేస్తున్నాడు, లక్షలాది రూపాయలు పెట్టి అడ్వకేట్స్ని చేసి ఇది చేస్తున్నాడు.
క్వాష్ పిటిషన్.
సో వాటెవర్ ఏదైనప్పటికీ కూడా ktr ఈ కేసులో పక్కాగా చిక్కుకున్నట్టు మనకు కనిపిస్తోంది. ఎందుకంటే చాలా వైలేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎందుకు ఇన్వాల్వ్ అవుతుంది?
అవును
వెన్ మీకు కరెన్సీ ఎప్పుడైతే పౌండ్స్ రూపంలో బ్రిటన్కు వెళ్ళాయో అది వయలేషన్ కిందకి వస్తుంది. అది ఈడీ ఇంటర్ఫేర్ అయింది ఆల్రెడీ.
అవును, కేసు నమోదు చేసింది.
సో ఈడీ ఎంక్వైరీ చేస్తుంది. ఏసీబీ కూడా మళ్ళీ పిలిచే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే దీంట్లో A2గా ఉన్న ఇప్పుడు senior IAS officer Arvind Kumar, అట్లాగే హెచ్ఎండిఏలో గతంలో చీఫ్ ఇంజనీర్గా పనిచేసే బీఎల్ఎన్ రెడ్డి, వీళ్ళంతా ఉన్నారు. సో
వాళ్ళు కూడా ఇవాళ ktr ని కింగ్ పిన్ చేసి చూపిస్తున్నారు కదా.
వాళ్ళు కూడా ఇప్పుడు అంతకుముందు కేసీఆర్ ఏం మాట్లాడాడు మరి? కేసీఆర్ ఫస్ట్ వెరీ బిగినింగ్లో కేసు రిజిస్టర్ కాకముందే ktr మాట్లాడింది ఏంటంటే, ఈ కేసులో నేనే గవర్నమెంట్, సో నేను గవర్నమెంట్ కాబట్టి చెప్పేశానండి, 55 కోట్లు రిలీజ్ చేయమని చెప్పాను, రిలీజ్ చేసి పరేశారని చెప్పాడు.
అవును.
మళ్ళీ ఆ తర్వాత మాట మార్చాడు. ఫస్ట్ మాట్లాడినప్పుడేమో అరవింద్ కుమార్ తప్పు లేదు, ఎవరు లేదు, నేనే ఆర్డర్ ఇచ్చానని చెప్పాడు. ఆ తర్వాత కోర్టుకి ఏం చెప్పాడు, నాకు సంబంధం లేదు, అంత ఇదంతా అఫీషియల్ వ్యవహారము, తర్వాత పాలసీ డిసిషన్స్ ఇవన్నీ అన్నాడు.
మరి పాలసీ డెసిషన్స్ అన్నప్పుడు క్యాబినెట్ అప్రూవల్ ఇంపార్టెంట్ కదా.
క్యాబినెట్ అప్రూవల్ ఇంపార్టెంట్. అప్పుడు క్యాబినెట్గా హెడ్గా ఉన్న ఆయన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ కూడా ఇందులో వస్తాడు. సరే, కేసీఆర్ ఇన్వాల్వ్మెంట్ దీంట్లో ఈ కేసులో ఎక్కడ మనకు కనిపించట్లేదు కనుక ఆయన ఆ టైంలో ముఖ్యమంత్రికి కూడా తెలుసా తెలియదా అనే ఒక సమస్య ఉంది. అంటే మనం అర్థం చేసుకోవాల్సి ఏంటంటే
సో ప్రజాధనం మొత్తం అధికారం రెండూ దుర్వినియోగంగా ఖచ్చితంగా చూడాల్సింది.
100కు 100% అండి. మనకు క్లియర్ కట్‌గా కనిపిస్తుంది కదా! ఎప్పుడైతే మీరు కరెన్సీని అంటే ఈ నిధుల్ని 55 కోట్లను మళ్లించినప్పుడు ఈ కేసు వివరాలు తెలిసిన తర్వాత ఆర్‌బీఐ మన గవర్నమెంట్ పైన దాన్ని ఏమంటాం, జరిమానా వేసింది. 8 కోట్ల రూపాయలు హెచ్ఎండి కట్టింది.
అవును, ఫైన్ కట్టారు. అవును,
8 కోట్ల రూపాయలు ఫైన్ కట్టినప్పుడు ఆ 8 కోట్ల రూపాయలు ఎవరివి? మీవి, నావి, మనవే కదా!
ప్రభుత్వం. అవును, ట్యాక్స్ అమౌంట్.
మన ప్రజాధనమే అది. 8 కోట్ల రూపాయలు మరి ktr ఇప్పుడు ఏమైనా కడతాడా ఇంట్లోకి తీసుకొచ్చి?
అవును అవును, ఎగ్జాక్ట్లీ.
చెప్పాలి, ktr దాని జవాబు చెప్పాలి. 8 క్రోర్స్ ఎందుకు ఫైన్ కట్టవలసి వచ్చింది అంటే ఈ వయలేషన్స్ కారణంగానే కదా.
అవును.
అందువల్ల ఏంటంటే నేను అనుకుంటుంది అయితే ktr గ్యారంటీగా ఈ కేసులో అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. సరే, ఆయన అరెస్ట్ అయిన తర్వాత ఆయన ఏ జైలుకు తీసుకెళ్తారు, అక్కడ ఆయన యోగా చేస్తాడా, మరి ఇంకేం చేస్తాడో ఏం తెలియదు.
కానీ ఇక్కడ చిన్న డౌట్ ఏంటంటే సహజంగా క్వాష్ పిటిషన్ ను సుప్రీంకోర్టు యాక్సెప్ట్ చేయలేదు అని అనుకున్న సందర్భంగా విత్డ్రా ఎందుకు చేసుకున్నాడు అనేది పాయింట్.
నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు సుప్రీంకోర్టులో ఎప్పుడైతే కేసు ఆర్గ్యుమెంట్కి వచ్చిందో అప్పటికే వాళ్ళకి హింట్ ఉంది. ఈ కేసులో సుప్రీంకోర్టు ఏం కామెంట్ చేసింది?
సో ఆల్రెడీ హైకోర్టు కూడా కొట్టేసింది కాబట్టి.
తెలంగాణ హైకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో అందులో మేము జోక్యం చేసుకోలేమని చెప్పేసింది.
సో అప్పుడు ఇంకా
సో దాంతో అర్థమైపోయింది వీళ్ళకి, అందువల్ల విత్డ్రా చేసుకున్నారు. So that's is the matter
so అది వాస్తవానికి కూడా ktr కూడా సుప్రీంలో ఏమన్నా ఊరట లభిస్తుంది అనుకున్నారు, కానీ ఊహించినటువంటి షాక్ తగిలింది.
అనుకున్నారు. ఇప్పుడు అట్ట కదండి, క్వాష్ పిటిషన్స్ మీరు ఫస్ట్ క్వశ్చన్ అడిగారు. క్వాష్ పిటిషన్స్ జనరల్గా కొట్టివేసే సందర్భాలు చాలా తక్కువ.
అవును, తక్కువ. అవును
ఎందుకు ఆ క్వాష్ పిటిషన్ ఎందుకు వేస్తారంటే ఈ అక్యూజ్డ్ అసలు ఈ కేసే లేకుండా చేయడానికి ప్రయత్నిస్తారు.
అవును, అంటే మొదటిగా డినే చేయటం.
బట్ కేసు వన్స్ ఎఫ్ఐఆర్లో రిజిస్టర్ అయిన తర్వాత దాని ప్రాసెస్ ఏమిటి, ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ఉంటుంది. ఈ ఇన్వెస్టిగేషనే జరగకూడదు, అసలు ఈ కేసు దర్యాప్తే జరగకూడదు అని ktr కోరుకోవడం అంటే మరి ఆయనకు చెప్పిన సలహా, ఆయనకు సలహా ఇచ్చిన వాళ్ళు ఎవరో, ఆయన ఈ రకంగా సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఎందుకు పరువు పోగొట్టుకున్నాడో మనకు తెలియదు.
సో మొత్తానికి అయితే మాత్రం ఖచ్చితంగా ఈ కేసులో ఖచ్చితంగా ktr బుక్ అయ్యారని అనుకోవాలి.
100% బుక్ అయినట్టేనండి. ఇక దాంట్లో మనము ఇంకొక రకంగా ఆలోచించే పరిస్థితి లేదు, ఇంకొక యాంగిల్ లేదు, అయిపోయింది. సుప్రీంకోర్టులో కూడా ఆయనకు నిరాశ కలిగింది కనుక ఇంకా తప్పదు,
ఇక వేరే ఆప్షన్స్ లేవు, దారులన్నీ మూసుకుపోయినట్టు.
అంతే.
Thank you Zakir గారు. సో ఇది ktr ముందున్నటువంటి ఆప్షన్స్ అన్ని క్లోజ్ అయిపోయినాయి, డోర్స్ బంద్ అయినాయి కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో ktr స్పష్టంగా చిక్కున్నట్టుగా అర్థమవుతుంది. For more please watch hashtag.